ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు స్థిరమైన మనసు అనే అంశమును ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవాదేవునికి ఎంతో మహిమ కలుగును గాక. ఈరోజు మనము స్థిరమైన మనసు, మనకు మనసు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే అందులో ఒక మాట మనము ఒక మాట ఒక ప్రామిస్ చేసినప్పుడు ఆ మాట మీద నిలవడమే దాని స్థిరమైన మనసు అనుకుంటారు. అంటే మనము స్థిరమైన మనసు అనేది ఈ రోజులలో చాలా మందిలో కరువైపోతున్నట్టు మనము చూడగలం. ఇక్కడ దావీదు భక్తుడు కీర్తన గ్రంథము 51వ అధ్యాయము 51 అధ్యాయం 10వ వచనములో నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము అంటున్నాడు. అంతరంగములో స్థిరమైన మనస్సు అంటే మన హృదయ అంతరంగములో నుంచి మన మనసు అనేది స్థిరత్వము రావాలని దావీదు భక్తుడు ఇష్టపడుతున్నాడు. అంటే ఆయన మంచివాడుగానే కనబడుతున్నాడు, కానీ అంతరంగములో మాత్రం స్థిరత్వము లేనట్టు మనము ఈ వాక్యాన్ని బట్టి చూడగలం. ఇక్కడ సామెతల గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనాన్ని మనం గమనించినట్లయితే, సామెతల గ్రంథం 3వ అధ్యాయము మొదటి వచనము, నా కుమారుడు నా ఉపదేశం మరవకము, నా ఆజ్ఞలు హృదయపూర్వకముగా గైకొనుము. అంటే హృదయపూర్వకంగా దేవుని యొక్క ఆజ్ఞలు ఎప్పుడైతే ఉంటాయో ఆ ఉన్న ఈ యొక్క మరి ఆజ్ఞలు మనల్ని స్థిరపరుస్తా అంటే స్థిరముగా దేవుళ్ళు ఉండడానికి మనకు ముందుకు కొనసాగడానికి అవి పనిచేస్తా ఉంటాయి. కనుక అంతరంగములో స్థిరమైన మనసు. అందుకే దావీదు భక్తుడు ఏమంటున్నాడు, నా యందు నా అంతరంగంలో స్థిరమైన మనసు. అంటే అంతరంగములో స్థిరమైన మనసు లేదు. ఈ రోజులో చూసినట్లయితే చాలా మంది కూడా మరి నమ్ముకున్నప్పుడు ఒక విధంగా ఉంటారు, బాప్తిసం తీసుకున్నప్పుడు ఒక విధంగా ఉంటారు. కాలము క్రమించిన కొద్దీ మరి భక్తి జీవితములో దిగజారిన స్థితులు చాలా కనబడుతున్నాయి. కనుక ఎప్పుడైతే దేవుని ఆజ్ఞ మన హృదయంలో ఉంటాయో ఆ హృదయములో ఉన్నప్పుడే ఆ మనసు అనేది స్థిరముగా ఉంటుంది. ఇక్కడ ఆది కాండము 2వ అధ్యాయము, ఆది కాండము 2వ అధ్యాయము 16వ వచనాన్ని మనం గమనించినట్లయితే 2:16లో, మరియు దేవుడని యెహోవా ఈ తోటను ప్రతి వృక్ష ఫలమును నిరుప్తంగా తినవచ్చు, అయితే మంచి చెడ్డలు తెలియనిచ్చు వృక్ష ఫలం తినకూడదు. దేవుడు ఆదాముతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? ఈ తోట ఫలములో ప్రతి ఒక్కటి నువ్వు ఏ కండిషన్ లేకుండా నువ్వు తినొచ్చు, కానీ ఆ తోట మధ్యలో ఉన్న వృక్ష ఫలము నువ్వు తినకూడదు అని దేవుడు చెప్పిండు. అయితే ఈయన కూడా దేవుని యొక్క మాట విన్నాడు. కానీ ఇక్కడ ఏం జరిగింది అనగా 3వ అధ్యాయం 6వ వచనంలో ఏమన్నదట, ఆమె దాని ఫలములో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చి అతడు కూడా తినెను. అతడు కూడా తినెను. ఎట్లా తింటాడు? దేవుడు అతనికి చెప్పిండు కదా. ఏమని చెప్పిండు? ఈ ప్రతి వృక్ష ఫలము తినచ్చు కానీ మరి మంచి చెడ్డలు తెలించు వృక్ష ఫలం తినకూడదని దేవుడు చెప్పిండు. ఈమె మంచి చెడ్డలు తెలించు వృక్ష ఫలము తిని కొన్ని ఆయనకి ఇచ్చినప్పుడు ఈయనలో దేవుని యొక్క మాట ఆ హృదయపూర్వకంగా లేదు కనుకనే ఆమె ఇచ్చిన పండు తినగలిగాడు. అందుకే ఏమంటున్నాడు అక్కడ, తనతో పాటు తన భర్త కూడా ఇచ్చిన అతడు కూడా తినను. ఆయన మనసులో స్థిరత్వం ఉండి ఆమెను గద్దించడము కానీ ఆమెను తినద్దని చెప్పడం కానీ చేసేది ఉండే. కనుక స్థిరమైన మనసు లేక ఎంత ప్రమాదానికి దారితీసిందంటే అతనికి సుఖము, శాంతి, సంతోషము కోల్పోయి ఏమంటున్నాడు అక్కడ, మన్ను తిరిగి మన్నే అయిపోదు అంటున్నాడు. ఇంకేమంటున్నాడు అక్కడ, ముండ్ల తుప్పలు గచ్చు పొదలు మొలిపింతును అంటున్నాడు. చేసిన తప్పుకు శిక్ష జీవితాంతం అతని తరతరము కూడా మరి కష్టాల పాలు కావడానికి ఈ యొక్క స్థిరమైన మనసు లేకపోవడమే. మన జీవితంలో కూడా మనం దేవుని దగ్గర ఒక తీర్మానం చేసుకున్నప్పుడు మనలో స్థిరమైన మనసు లేకుంటే మన తరతరాలు కూడా కష్టాల పాలు కావడానికి ఎంతో ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ఆది కాండము 18వ అధ్యాయము, ఆది కాండము 18వ అధ్యాయము, ఆది కాండము 18వ అధ్యాయములో, ఆది కాండం 18వ అధ్యాయము 12వ వచనాన్ని మనం గమనించినట్లయితే, శారా నేను బలము ఊడిన దాననైన తర్వాత నాకు సుఖము కలిగన, నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో తాను నవ్వుకున్నట్టే దేవుడు చెప్పిన మాట మీద విశ్వాసము లేదు, స్థిరమైన మనసు లేదు. ఆ మాటను చులకనగా చూస్తున్నది, చీపుగా తీసి పాడేస్తున్నది. కనుక మరి ఇక్కడ స్థిరమైన మనసు అనేది లేకుంటే దేవుని కార్యాలు మనము చూడలేము. ఆది కాండము 22వ అధ్యాయము 11వ వచనాన్ని మనం గమనించినట్లయితే, 22వ అధ్యాయం 11వ వచనము, అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించడం తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనుగా. అబ్రహాం ఏం చేస్తున్నట్ట, తన కుమారుని చంపడానికి తన చెయ్యి చాపి కత్తి పట్టుకున్నట్టు. అంటే ఈయన మనసును స్థిరముగా చేసుకున్నాడు, దేవుని మాట విన్నాడు, దేవుని మాట ప్రకారంగా క్రియలు జరిగిస్తున్నాడు, చేయడానికి ఇష్టపడుతున్నాడు. 100% ఆయన హృదయములో ఏమన్నాడు సామెత, నా కుమారుడు నా ఆజ్ఞలు హృదయపూర్వకంగా అంటున్నాడు. కనుక ఈయన కూడా దేవుని మాటలు హృదయపూర్వకంగా ఉంచుకున్నాడు కనుకనే, స్థిరముగా దేవుని పని చేయడానికి ఇష్టపడ్డాడు కనుకనే ఆయన ఊహించనంతగా అద్భుతమైన మరి ఆశీర్వాదము, సంతానాన్ని చూడగలిగాడు.
దేవునికి స్తోత్రాలు. కనుక మన జీవితంలో స్థిరమైన మనసు ఉన్నప్పుడు మనము గొప్ప ఆశీర్వాదాలు చూడగలుగుతాం. అదే ఆదికాండం 39వ అధ్యాయము, 39వ అధ్యాయము 9వ వచనాన్ని మనం గమనించినట్లయితే, 9వ వచనంలో ఇక్కడ నీవు అతని భార్య అయిన నిన్ను తప్ప మరి దేన్ని నాకు అప్పగింపబడలేదు, కాబట్టి నేను ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధంగా పాపము కట్టుకుందునని తన యజమాని భార్యతో అనెను. ఇక్కడ మనకు యోసేపు జీవితంలో అతనికి ఒక శోధన కలిగిన సంగతి అందరికీ తెలుసు. ఈ భాగమును చాలా మంది చదివారు, ధ్యానించారు, చెప్పేవారు కూడా ఉన్నారు. అయినను ఈయనలో స్థిరమైన మనసు ఉన్నది. దేవుని యొక్క ఆజ్ఞలు ఆయన హృదయములో ఉంచుకున్నాడు గనక ఆ ఆజ్ఞల చేత మనసు స్థిరమైపోయింది కనుక ఎంత పాపం అనేది ఎదురుగా వచ్చినా ముందుగా వచ్చినా కానీ ఆయన పాపము చేయడానికి ఇష్టపడకుండా స్థిరమైన మనసుతో ఉంటున్నాడు. కనుక మన విశ్వాస జీవితంలో చిన్న చిన్న విషయాలు టెంప్ట్ కాకుండా మనము దేవుని మరి చూస్తున్నాడు కనుక దేవుని దృష్టి యథార్థంగా నమ్మకంగా జీవించడానికి మనం ఇష్టపడాలని దేవుడు కోరుతున్నాడు. రెండవ సమూయేలు గ్రంథము 11వ అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథము 11వ అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనం గమనించినట్లయితే, దావీదు దూతల చేత ఆమెను పిలువనంపి ఆమె అతని యొద్దకు రాగా అతడు ఆమెతో శయనించెను గనుక అపవిత్రత పోగొట్టుకొని ఆమె తన ఇంటి వారికి మరల వచ్చెను. ఇక్కడ దావీదు జీవితంలో గమనించినట్లయితే అదే ఈ పాపము చేసినాక నేను ఇప్పుడు చెప్తున్నాడు, నా యందు స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము. అంటే పాత ఆ అలవాట్లకు మళ్ళా దూరం దగ్గర అవుతున్నాడు కనుక మళ్ళా స్థిరమైన మనసు పుట్టించమంటున్నాడు. కనుక దావీదులో స్థిరమైన మనసు లేదు. ఒకప్పుడు దావీదు గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు అద్భుతముగా ఆ దేవుడు అతని పక్షము నుండి గొలియతును చంపిన తర్వాత ఈయన రాజుగా రాజుగైన తర్వాత స్థిరమైన మనసు కోల్పోయి ఆయన కార్య ఆరంభంలో ఉన్నంత భక్తి లేకుండా కార్యాంతంలో ఎట్లున్నాడంటే భక్తిహీనుడుగా అయిపోయాడు. స్థిరమైన మనసు లేకుండా అయిపోయి అపవిత్రుడుగా అయిపోయాడు. కనుక మన విశ్వాస జీవితంలో కూడా మనలో స్థిరమైన మనసు కలిగి దేవుని కృపకు పాత్రలు కావాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈ కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. Thank you to all. Praise the Lord.